Hi friends, welcome back to my channel traditional girl Bhavana. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో ఇది ఫ్రైడే రోజు vlog అనమాట. ఇంకా ఆ రోజు నేను మంచిగా పూజ చేసుకున్నాను, అమ్మవారికి నైవేద్యాలు వండి పెట్టాను. అదంతా మీతో షేర్ చేస్తాను. సో మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గులేసి గడపకి పసుపు రాసేసాను. ఇంకా బొట్లు పెడుతున్నాను. ఈ కుంకుమ ఇంట్లో తయారు చేసిన కుంకుమ అనమాట, అందుకనే మీకు ఒకసారి చూపించాను. ఇంకా అలా అంతా బొట్లు పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి మంచిగా పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడేమో మా బాబు కూడా వచ్చి పూజ చేశాడనమాట, నాకు హెల్ప్ చేశాడు వాడు. ఇంకా అలా వాడిని కొద్దిసేపు వీడియో తీసి నైవేద్యాలు స్టార్ట్ చేసేసాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ పూర్ణాల కోసం శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పుని ఉడకబెడుతున్నాను. నానబెట్టి ఉడకబెట్టాలి. ఇంకా పాలు అవి స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ గారెలకేమో బొబ్బరి పప్పు నానబెట్టేసాను, అది కూడా నానిపోయింది. ఆ తర్వాత కుక్కర్లో రైస్ పెట్టేశాను. పులిహోర అవి చేయడానికి ఎన్ని చేశానో చూసారు ఒకేసారి. ఇంకా ఈ పాలేమో ప్రసాదం అంటే పాయసం కోసం ఇవి సపరేట్గా కాగబెడుతున్నాను అనమాట. చూడండి పొంగుతున్నాయి. ఇంకా నేను పొంగుతున్నాయి కదా అని ఆపకుండా అలా వీడియో తీశాను. ఫ్రైడే రోజు పాలు పొంగితే మంచిది కదా అనేసి. ఇంకా అలా నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో కొన్ని పాలు తాగి ఇక్కడ పొంగల్ వండుతున్నాను. కొంచెం కొంచెమే చేశాను, ఎక్కువ కూడా చేయలేదు. పొంగల్కి ఏంటంటే బియ్యం పెసరపప్పు వేసి మంచిగా వాష్ చేసి ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, మిరియాల పొడి, జీలకర్ర వేసి స్టవ్ మీద పెట్టి అన్నం వండినట్టు వండుకోవడమే. ఆ తర్వాత పూర్ణాల కోసం పిండి పడుతున్నాను. అదే దోశ పిండి పైన దానికోసం వేస్తారు కదా, సో అందుకనే నేనైతే ఇక్కడ మిక్సీ చేస్తున్నాను అనమాట దోశ పిండిని. ఇంక ఇక్కడేమో ఇటు పొంగల్ కూడా ఉడుకుతుంది. ఆ తర్వాత శనగపప్పు కూడా ఉడికిపోతుంది. ఉడికేసింది మ్యాక్సిమం, ఇంకా ఉంచాను నేనే, మెత్తగా అయిపోతుంది కదా అని. ఇంక ఈలోపు ఇక్కడ గారెలకి బొబ్బరి పప్పు అది మిక్సీ చేస్తున్నాను. పప్పుని మొత్తం ఇట్లా వాటర్ అన్నీ పోయేదాకా స్ట్రైన్ చేసేసుకొని ఇంకా అందులో కొంచెం పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కొంచెం అల్లం వేసి మిక్సీ చేయాలి. నేను కొంచెం పప్పుని ఉంచి గ్రైండ్ చేయకుండా ఆ గ్రైండ్ చేసిన దాంట్లో ఉంచిన మిగిలిన పప్పుని వేసాను. అప్పుడు కొంచెం గారెలు పప్పు పప్పుగా ఉంటాయని. ఆ తర్వాత ఇక్కడ పూర్ణాల కోసం శనగపిండి ఉడకపెట్టాను కదా, శనగపప్పు, అది కూడా మంచిగా వాటర్ లేకుండా మొత్తం స్ట్రైన్ చేసేసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టి దాంట్లో కొంచెం బెల్లం రెండు ఇలా చేసి మళ్ళీ మిక్సీ చేసేసి ఇలా ఉండలు చేసేయాలి. అటేమో పరవన్నం అవుతుంది, ఇటేమో ఇవి పూర్ణాలు అయిపోతున్నాయి. ఇంక ఇలా దోశ పిండిలో వేసి ఇట్లా ముంచి తీసి ఆయిల్లో వేస్తే పూర్ణాలు కూడా రెడీ. సో చూసారు కదా, పూర్ణాలు మంచిగా అయిపోయాయి. ఆ తర్వాత ఇంకా రుబ్బి పెట్టుకున్న గారెల పిండి ఉంది కదా, ఇంకా గారెలు కూడా వేసేస్తున్నాను. ఎంత ఫాస్ట్గా చేసానో పని, ఇటు వీడియో తీస్తూ అటు అవన్నీ రుబ్బుకొని చేసుకొని వండుతూ ఉన్నాను. చూడండి గారెలు ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ టైం అండి అన్నీ ఒకేసారి చేశాను. మా వారు కూడా లేడు, ఆయన కూడా బిజీ అనమాట, ఫ్రైడే కదా. సో ఇంకా అటు మా బాబుని చూసుకుంటూ ఇంకా ఇటు పూజ నైవేద్యాలు అన్నీ చేసేసాను. గారెలు కానీ టేస్ట్ అన్నీ మస్తు కుదిరినాయండి, అన్నీ మంచిగా వచ్చినాయి. ఇంకా చూసారు కదా, ఇంకా నేను చాలా పులిహోర అవి తీయలేదన్నమాట, అంటే షూట్ చేయలేదు, కలిపింది. ఇంకా ఆ తర్వాత మా వారు వచ్చారు, మా వారికి ప్రసాదాలన్నీ పెట్టాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమన్నాను. బాగానే చేసావు, నేను లేకుండా వాడిని చూసుకుంటూ ఇన్ని రకాలు బాగానే చేసావు అనేసి అంటున్నారు. ఇంకా అన్నీ సూపర్ ఉన్నాయి సూపర్ ఉన్నాయి అనేసి తింటున్నారనమాట. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏం చేయలేదు, అవే అనమాట ప్రసాదాలే మాకైతే లంచ్ అనమాట. ఆ తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా టీ పెట్టేశాను. టీ తాగేసి మొత్తం పని అంతా చేసుకోవాలి. ఈవినింగ్ టైం అంతా స్టవ్ అవన్నీ క్లీన్ చేశాను, ప్రసాదాలు చేశాను కదా, సో మళ్ళీ అంతా చికాకుగా ఉంటుంది కదా అని అంతా క్లీన్ చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే టీ తాగుతూ ఉన్నాను, టీ పోసుకొని. సో ఇంక ఇక్కడేమో ఆయిల్ అవన్నీ ఇలా స్ట్రెయిన్ చేసుకొని మళ్ళీ ఆయిల్ బాటిల్స్లో పోసుకొని ఆయిల్ అంతా చూడండి స్టవ్ అంతా ఎట్లుందో అదంతా క్లీన్ చేయాలి. మళ్ళీ ఎమ్మటే చేయకపోతే అంత చికాకుగా ఉంటుంది. అందుకనే అన్నీ కూడా జిడ్డు జిడ్డు అవుతాయి కదా అని అన్నీ ఒకసారి మంచిగా తోమి క్లీన్ చేసి పెట్టేశాను.
చూసారు కదా ఎలా చేస్తున్నానో, అలా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి అన్నమాట. స్టవ్ ఎంత క్లీన్గా ఉంది కదా, ఇలా ఉంటేనే మళ్ళీ వంట చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇంకా ఇల్లు చేశాను, అంతా క్లీన్ చేసి ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి మంచిగా మళ్ళీ ఈవినింగ్ టైం పూజ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు చూసారా ఎన్ని గిన్నెలో, ఇవన్నీ తోమాను అనమాట. ఆ తర్వాత మా వాడు చూడండి బట్టలన్నీ కిందేసి రూమ్ అంతా ఎలా చేశాడో. నా పని అటు ఇటు చేసుకునేలోపు ఇటు మళ్ళీ ఈ రూమ్ అట్లా చేస్తాడనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ స్నాక్గా నేను మ్యాగీ చేశాను. ఏం లేదు, పనులన్నీ అవుతుంటే ఆ పనులన్నీ చేసేసరికి ఆకలేసింది, అందుకే నేను మ్యాగీ చేశాను. మా వారు మ్యాగీ తినరు కాబట్టి ఆయనకి నేను పాప్కార్న్ చేశాను. పాప్కార్న్ అందరికీ తెలిసిందే కదా, కొంచెం ఆయిల్, పాప్కార్న్, కొంచెం సాల్ట్ వేసి స్టవ్ మీద పెడితే 2 మినిట్స్లో పాప్కార్న్ రెడీ అయిపోతుంది. మా వారికి కూడా చాలా ఇష్టమైన స్నాక్, నాకు ఈజీగా అయిపోతుంది కదా అని పాప్కార్న్ చేసి ఇంకా తర్వాత ఒక కప్పు టీ ఇస్తే ఆయన హ్యాపీ, నేను హ్యాపీ. సో మా ఫ్రైడే ఇలా గడిచింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, అంతవరకు ఉంటాను. Bye friends, bye.